నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గంలోని ఇక్కడ డోన్ నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీ బీసీ మహిళా ఐక్యవేదిక జాతీయ అధ్యక్షురాలు మనతో పాటు పట్నం రాజేశ్వరి గారు మనతో పాటు ఉన్నారు. ఈ ప్రభుత్వంపై ఏం మాట్లాడబోతారు అనేటువంటి అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం.
ముందుగా అరాచక పాలన పోయి ఒక మంచి ప్రభుత్వం ఏర్పడినందుకు అందరికీ కూడా డోన్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం, ఒక మంచి ఎమ్మెల్యేని అనుకున్నందుకు. ఇక్కడ గతంలో అయితే రాష్ట్రం మొత్తం మీద వైఎస్ఆర్ ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏ విధంగా అయితే ఉంటుందో, డోన్లో ప్రత్యేకంగా ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మరో విధంగా ఉండేవాడు. ఇక్కడ మహిళల మీద దాడులు జరిగిన మహిళలను రాత్రి పది గంటల వరకు పోలీస్ స్టేషన్లో నిర్బంధించిన కనీసం పట్టించుకునేవాడు కాదు. మహిళ మహిళల మీద ఏమైనా దాడులు జరిగి మేము స్టేషన్కి వెళ్ళి మహిళా సంఘం తరపున మేము మాట్లాడితే ఇక్కడ ఉన్నటువంటి షాడో ఆర్థిక మంత్రి శ్రీరాములు ముందు పోలీస్ స్టేషన్ పోలీసులకు ఫోన్ చేసి ఆ దౌర్జన్యానికి అనుకూలంగా మాట్లాడేవాడు. కాబట్టి ఈరోజు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మహిళల ఉసురు కొట్టుకొనే పోయినాడు అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
తర్వాత మేడం, ఇప్పుడు అంటే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఒక షాడో అంటున్నారు, కానీ అభివృద్ధి నేను అతి ఎక్కువ చేసినాను కదా అనేటువంటి అంశాన్ని పదే పదే ప్రస్తావించినారు. అంటే అది అభివృద్ధి కాదంటారా?
అభివృద్ధి ఆయన ఇంట్లో డబ్బులు తెచ్చి పెట్టలేదండి. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఆయన ఆర్థిక మంత్రి ఒక్క డోన్ నియోజకవర్గానికే పెట్టి ఈరోజు కర్నూలు జిల్లాలో కానీ నంద్యాల జిల్లాలో కానీ వెనుకబడినటువంటి మండలాలు మన ప్రాంతాలు చాలా నియోజకవర్గాలు ఉన్నాయి, వాటిని ఏమిటి పట్టించుకోలే. డోన్లో ఒకటే అభివృద్ధి అభివృద్ధి అంటే అది కూడా ఆయన ఇంట్లో డబ్బులు తెచ్చిపెట్టలే.
అంటే ఆర్థిక శాఖ మంత్రి అంటే రాష్ట్రానికల్లా అంటే సమభాగంగా పంచాల్సినటువంటి మంత్రి ఓన్లీ డోన్ డోన్కే పెట్టినటువంటి వాతావరణం ఉంది. తర్వాత అంటే మిగతా రాష్ట్రంలో అన్ని జిల్లాలకి అన్యాయం చేసినారంటారా?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్ర ముఖ్యమ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ విధంగా అయితే రాష్ట్రాన్ని అన్ని విధాలుగా సమపాలన చేయాలనో అలాగే ఆర్థిక మంత్రి కూడా ఆర్థికంగా వచ్చినటువంటి నిధులను జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ అన్ని నియోజకవర్గాలకు సమానంగా పంపిణీ చేయాలా. ఎక్కడా డెవలప్మెంట్ లేదు, ఎక్కడా రోడ్లు లేవు, ఒక డోన్కి మాత్రమే రోడ్లు వేసుకొని నేను గెలుచుకోవాలా అని చూస్తే నీ బండారం అంతా ఈరోజు మహిళలు బయట పెట్టినారు అని చెప్తాం.
సరే, ఈ యొక్క అరాచక పాలన డోన్లో ముఖ్యంగా షాడో ఆర్థిక శాఖ మంత్రికి తగిన బుద్ధి మహిళలు చెప్పినారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు కానీ అన్ని మండలాలకు అన్ని నియోజకవర్గాలకి సమానంగా ఆర్థిక పంపిణీ జరగాల్సినది పోయి ఓన్లీ తన యొక్క స్వార్థంతో ఇక్కడ ఈ యొక్క రోడ్లని మాత్రం వేసుకొని నేనే అభివృద్ధి అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ యొక్క బండారాన్ని ఖచ్చితంగా అందరూ కూడా ప్రజలు గమనించినారు. ఆ గమనించడంలో గమనించిన ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఎలా బుద్ధి చెప్పాలని చెప్పేసి ఈ రో ఓటు రూపంలో ఈ రకంగా బుద్ధి చెప్పినారని చెప్పేసి చెప్తా ఉన్నారు. Eswar Reddy, P M nine news, Dhone.